Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్?
బాగున్నాం బాగున్నాం.
బాగుంది బాగుందండి మీ అల్లరి పిల్ల. ఇది పండగ ముందు రోజండి. మరి పండగ కావలసిన మన వినాయకుడు మన ఇంటికి తెచ్చుకోవడానికి పత్రిక, పూజ సామాను అన్నీ తెచ్చుకోవడానికి అయితే ఇంక ఇలా బజార్కి అయితే వచ్చేసామండి. ఎంత రష్గా ఉందంటే ఇంకా ఈ పండగ వచ్చేసరికి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ ఇష్టమైన ఫేవరెట్ పండగ కదండి. నాకైతే చాలా అంటే చాలా ఫేవరెట్ పండగ అండి బుజ్జి వినాయకుడి పండగ. మీకు విషయం చెప్పనా, నేను ఈ పండగ రోజే పుట్టానండి, పుట్టినప్పుడు అంట. కానీ నాకు డేట్ అయితే డేటే పెట్టేశారు, కానీ ఎప్పుడైతే వినాయకుడి పండుగ వస్తుందో అప్పుడు వినాయకుడి పండుగ రోజు పుట్టినరోజు అయితే ఏం చేసుకోను. ఒక డేట్ ఉంటుంది కదా, ఆ డేట్ రోజే ప్రతిసారి బర్త్డే అయితే చేసుకుంటానమాట. నాకు చాలా అంటే చాలా ఇష్టం అసలు వినాయకుడి పండుగ అంటే. ఎందుకంటారా, ప్రసాదాలన్నీ ఉంటాయి కదా, అవన్నీ తినేసేయచ్చు కదా. అందుకని చిన్నప్పటి నుంచి అంత ఇష్టం అనమాట ఈ పండగ అంటే. ఇంకా పత్రిక అయితే తీసేసుకున్నామండి. ఇక్కడ ఒక బాబు ఎదురు వచ్చేసి బుక్స్ అయితే అమ్ముతా ఉన్నాడు అనమాట. ఇంకా బుక్ కూడా కావాలి కదా, తీసుకున్నాను అనమాట. ఇంక ఇలా ఇక్కడికి వచ్చేసరికి ఇవి కావాలి కదండి, ఎలక్కాయ ఇవన్నీ ఇంకా తీసుకున్నానండి. ఎంతమ్మా అంటే తీసుకోండి తీసుకోండి అని అన్నారనమాట. ఇంకా రేటు చూసాక షాక్ అయ్యానండి నేను, అంత రేటు చెప్పేసిందనమాట. వామ్మో ఏంటి ఇంత రేటు అంటే, ఇంకా నాకు ఆ కాయ వద్దు వేరే కాయ మంచిదంటే అది రాదమ్మా అని అన్నదండి. ఎందుకనంటే ఆమె 100 రూపాయలు చెప్పిందండి ఆ 4 కాయలకి. నేనైతే అది నాకు వద్దు అంటే అది 50 రూపాయలకి అడిగితే అసలు రావు, 70 రూపాయలకి ఇదిగో ఈ చిన్న కాయ అయితే ఇస్తాను, అంత పెద్ద కాయ ఇవ్వనని చెప్పేసేసిందండి. నాకు వద్దులే అని చెప్పేసి పక్కన పెట్టేసేసి నేనైతే వచ్చేసేసానమాట. ఎందుకంటే మనకు నచ్చినట్లు లేకపోతే మనం తీసుకోం కదా, ఆ సంగతి మనకి తెలుసు కదా. మరీ అంత రేట్లు అయితే ఎట్లా తీసుకుంటామండి, 70 రూపాయలు 100 రూపాయలు 4 కాయలకి. ఇంక ఇలా ముందుకు వచ్చేసేసానా, ఇక్కడ మామిడాకులు అయితే కొనుక్కున్నాం అనమాట. ఇంకా మామిడాకులు కట్ట ఎంత పడ్డదో గెస్ చేసి కామెంట్ చేయండి మీరైతే.
100 రూపాయలు పడింది ఫ్రెండ్స్ ఒక్కొక్క కట్ట. మా మమ్మీకి బుద్ధి లేదు ఫ్రెండ్స్ అసలు.
నాకు లేదు, ఏమకుందండి మీ అల్లరి పిల్లకి. 100 రూపాయలు పెట్టి కట్ట కొంటానా? ఆడ 100 రూపాయలు పెట్టి 4 కాయలే కొనలేదు, ఇక్కడ 100 రూపాయలు పెట్టి కట్ట కొంటానంట. ఈ పిచ్చి మాటలు కాకపోతే. ఇంకా 3 కట్టలు అయితే ఇచ్చాడండి. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది ఆకు అయితే మటుకి. ఇంకా 100 రూపాయలు అంట అసలు మీ అల్లరి పిల్ల చెప్పడం చూడండి. ఒక విషయం చెప్పనా ఏంటంటే, మేము కాసేపు ఇంకా అలా కొనుక్కుంటూ తిరుగుతూ ఉన్నామా, తిరుగుతున్నంతసేపట్లో వర్షం స్టార్ట్ అయిపోయిందనమాట. అయ్య బాబోయ్, మామూలుగా తడవలేదండి. ఎక్కడోళ్ళు అక్కడ పరిగెత్తుకుంటూ పరుగు జంపు అన్నట్టు అట్లా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. ఇంక మేమైతే వర్షంలోనే తడుచుకుంటూ ఇంకా తీసుకున్నాం, తప్పదు కదా మరి. ఇంకా ఇక్కడ కొంచెం ముందుకు వచ్చాక గొడుగులు ఉన్నాయండి. అసలు ఎంత బాగున్నాయో నాకైతే బుజ్జి బుజ్జి గొడుగులు. కానీ నేనైతే పెద్దగా గొడుగేం పెట్టను, ఎప్పుడో ఒకసారి మీ అల్లరి పిల్ల అల్లరి చేస్తుందని ఒకసారి అయితే తీసుకున్నాంలే. కానీ ఇంకా గొడుగు అయితే నేనేం పెద్దగా పెట్టనండి. ఇంకా ఈ గొడుగులు తీసుకుందాం మమ్మీ అని అన్నదిలే, కానీ వద్దులేమ్మా వచ్చేయమ్మా ఎందుకులే అన్న. ఒక్కొక్క గొడుగు 100 రూపాయలు చెప్పేసేసారండి. ఇంకా మీరు పీసినారనుకోండి, ఇంకోటి ఏదైనా అనుకోండి అంటే అన్నీ కాస్ట్లీ పెట్టి కొనలేం కదా. ఇక్కడ నారింజ కాయలు అయితే ఉన్నాయన్నమాట. ఎంత అంటే 23 రూపాయలు, మూడు కాయలు అన్నారండి. ఈ ఆంటీ అయితే <laughs> 3 రూపాయలు కాదులే గమ్ముగుండు ఏదో గోల.
3.
ఈ ఆంటీ అయితే 20కి 4 ఇవ్వరా అని అడిగారండి. ఇక్కడ నేనైతే బేరం అడగలేదనమాట. ఆంటీ అడిగారు కదా, ఇంక మనం కూడా 20కి 4 కాయలు అయితే తీసేసుకున్నాను అనమాట. పుల్లగా ఎంత బాగుంటాయో కదా నారింజ కాయలు అయితే మటుకు నాకు చాలా అంటే చాలా ఫేవరెట్ అనమాట.
ఇంకా తీయగుంటాయి అనుకున్నాను.
గాపు తీయగా ఉంటాయి అనుకుందన్నమాట అంట చెబుతుంది, వినండి మీ అల్లరి పిల్ల. ఇంక ఇక్కడ నేను అరిటాకులు చెట్లు అండి, అవి కూడా అడిగాను అనమాట. కాస్ట్ ఎంత అని అడిగితే చిన్న చెట్టు అయితే 20 రూపీస్, పెద్ద చెట్టు అయితే 30 రూపాయలు అని చెప్పేసేసారండి. ఇంక నేను రిటర్న్లో వెళ్ళేటప్పుడు తీసుకుందాం. ఇప్పుడు ఆ చెట్లు పట్టుకొని ఎక్కడ తిరుగుతామండి, బజార్ మొత్తం తిరగాలంటే చాలా కష్టం కదా. ఇంక ఫైనల్లో తీసుకుంటానని అతనికి చెప్పేసి వచ్చేసానమాట. ఎందుకంటే మళ్ళీ చెప్పాలి కదా, అంటే చాలా చోట్ల ఉన్నాయిలే, అక్కడనే కాదు, కానీ నాకు అక్కడ బాగున్నాయి ఫ్రెష్గా ఆకులు చెట్లు కానీ చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. ఏంటి అబ్బా మీ అల్లరి పిల్ల ఇక్కడ నన్ను వాయిస్ ఇవ్వనివ్వట్లేదు ఫ్రెండ్స్. అసలే పొద్దున్ననే కాదు 2-3 డేస్ నుంచి నీ వాయిస్ ఇద్దామంటే ఎటు చూసినా ఆ సౌండ్సే వినిపించేసేస్తున్నాయి అనమాట. ఇంక ఇక్కడైతే నేను వచ్చేసరికి అవి ఎలగపండాను. ఇంకా చిన్న కాయ పేరేంటో నాకైతే తెలియదండి. ఆ చిన్న కాయ కూడా ఒకటి తీసేసుకున్నాను అనమాట. దాని స్మెల్ చూస్తుంది. ఈ అక్క అయితే చాలా తక్కువ కాస్ట్కే ఇచ్చేసేసిందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించేసింది. ఇదిగోండి అక్కడ గొడుగులు వదిలేసి వచ్చేసామా, ఇక్కడ మళ్ళీ మొదలు పెట్టేసేసింది మీ అల్లరి పిల్ల తీసుకొని 100 రూపాయలు పక్కాగా చెప్పేసేసారండి. అక్క అడగండి అక్క, తీసుకోండి అక్క అని అన్నారు. నాకైతే ఇంకా తీసుకోవాలని ఇంట్రెస్ట్ అయితే లేదండి. నేను ఇంకా అంత పెట్టాలనిపించలేదనమాట. ఎందుకులే అన్నీ తీసుకోవడము, మనం ఎప్పుడు ఏమైతే పెడతామో అవే పెట్టుకుంటాం అంతేగాని ఇంకా అది పెట్టాలి ఇది పెట్టాలని ఎక్స్ట్రా అయితే అనిపించేసేది కదా. ఇక్కడైతే ఇంక పూలు తీసేసుకున్నాం అనమాట. ఇంక స్వామికి మేము పెట్టుకుందామని. ఇంకా ఇతనైతే మేము ఎప్పుడు రెగ్యులర్గా తీసుకునే అతనేనండి. ఇంక నేను చూడకముందు మేడం గారు మేడం గారు అని పిలుస్తూ ఉన్నారు. అంతే కదా, మనకు తెలిసిన వాళ్ళు మనం ఎప్పుడు తీసుకునే వాళ్ళం అయితే మటుకు ఇంకా కేకేస్తూ ఉంటారు కదా. అప్పుడుండి మీ అల్లరి పిల్ల మా మేడం గారు మేడం గారు అంటమ్మా నిన్నే కేకేస్తున్నారమ్మా ఎల్లమ్మా ఎల్లమ్మా
<laughs>
అని అంటూ ఉందండి. పీచి పీచి పిల్ల.
మరి అంతే కదా ఫ్రెండ్స్.
మరి అంతే కదా ఫ్రెండ్స్, అదేదో F2 సినిమాలో అంతేగా అంతేగా అన్నట్టు, అంతే కదండి అంతే కదండి అంట చూడండి. ఏం పిల్లనండి అసలు, తలకాయ నొప్పి వచ్చేసిందండి. మీ అల్లరి పిల్లతోటి బజార్కి ఎందుకు వచ్చాను అనిపించేసేసింది, అలా ఉందన్నమాట. ఇక్కడ ఈ తమ్ముడు వచ్చేసరికి ఈ తామర పూలు తీసుకొచ్చేసాడు అనమాట. ఎంత అని అడిగితే 20కి 3 అని చెప్పేసేసాడు. ఇంక నేనైతే బేరం కూడా అడగదలుచుకోలేదండి. మరి ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో కూడా బేరం అడిగితే చండాలంగా ఉంటుంది. కానీ పెద్ద పెద్ద వాటిలో అంటే ఒక 5 రూపాయలు 10 రూపాయలు తగ్గించాని అడగాలే కానీ ఈ 20 రూపాయలు అడిగితే ఇంకేమన్నా బాగుంటుంది అంటారా? బాగోదు కదా. ఇంకా అరటికాయలు అయితే డజను 100 రూపీస్ అంటండి. బాబోయ్, కొన్ని కొన్ని రేట్లు అయితే విపరీతంగా ఉన్నాయి. కొన్ని కొన్ని రేట్లు వచ్చేసరికి చాలా రీజనబుల్గా ఉన్నాయి అనమాట. ఇంకా మేమైతే బొమ్మ తీసేసుకోవడానికైతే బొమ్మ దగ్గరికి 2-3 చోట్ల చూసామన్నమాట.
2-3 చోట్ల మీ అల్లరి పిల్లకి నచ్చలేదు, కొన్ని చోట్లేమో కాస్ట్ అయితే టూ మచ్ చెబుతున్నారు. ఇంకెక్కడైతే చూసేసి మళ్ళీ వెళ్ళిపోయాము. వెళ్ళిపోతుంటే వాళ్ళైతే మేడం గారు మేడం గారు అని పిలిచారనమాట. సరే కదని మళ్ళీ వచ్చాము. ఇక్కడైతే ఒక 2-3 బొమ్మలు చూసామండి. ఈ 2-3 బొమ్మల కాస్ట్లు అయితే అడిగామన్నమాట. అడిగితే ఇంకా ఒకటి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే చెప్పారనమాట. మనకైతే ఇంకా చెప్పిన కాస్ట్కి మనం అయితే కొనం కదా, ఇంకా బేరం అడుగుతూ ఉన్నాం. అలా అలా ఒక హాఫ్ అన్ అవర్ అయితే బేరం ఆడామండోయ్. ఈ హాఫ్ అన్ అవర్లో వర్షం కూడా స్టార్ట్ అయిపోయి వాళ్ళు పట్టలేసుకొని కొంటే కొనండి లేకపోతే లేదు ఎలానే అన్నట్టు అనుకోలేదులే, నేను అంటున్నాలే కానీ వాళ్ళు ఏం అలా అనుకోరులేండి, మనం కొనేవాళ్ళమే కదా, అలా ఎందుకు అనుకుంటారు మీరు మరీను. అతనైతే పడిన రేటే మేడం గారు, మేము ఎక్కువేం తీసుకోవట్లేదండి మీ దగ్గర అని ఒకటే మాట చెప్పాడు. ఇక ఇంకొక అతను వచ్చేసి ఇవ్వండి మేడం గారు చూసి రేటు అని అంటున్నారు. మేమైతే 2-3 చూసాము. ఆ 2-3 రేట్లు అయితే అడుగుతూ ఉన్నామన్నమాట. ఫైనల్లీ మేము అడిగి బేరం అడిగి ఫైనల్ చేసేసే లోపు వర్షం రానే వచ్చేసి పట్టలు కప్పేసేసుకొని తీసుకుంటారా లేదా అనేటట్టు ఫిక్స్ అయ్యి ఆలోచిస్తూ ఉన్నాము మేము కూడా. ఇంకా ఎందుకంటే మరీ ఎక్కువ పెట్టాలంటే పెట్టలేము, ఇంకా అలా ఉంది. మీ అల్లరి పిల్లేమో నాకు ఆ బొమ్మే కావాలి, నాకు ఈ బొమ్మే కావాలి, నాకు ఏది పడితే అది వద్దని కూడా చూడండి చెప్పా కదా, వర్షం కూడా వచ్చేసేసింది ఫైనల్లీ. ఇలా కాసేపు అయితే వర్షంలో తడిచిపోయామన్నమాట. అలా ఉంది మా పరిస్థితి. ఇక వినాయకుడు వర్షంలో తడిచిపోతున్నాడు చూడండి. అబ్బా అసలైతే మా సత్తెనపల్లి అయితే కళకళ కళ కళ కళలాడిపోతుందండి ఈ పండగ అయితే ఏమో కానీ. ఇదిగోండి మా సత్తెనపల్లిలో మా ఊర్లో గడియార స్తంభం ఉందండి, చూసారా? గడియార స్తంభం దగ్గర 2 రూపాయల ఎక్కాల బుక్ కూడా అమ్ముతారు తెలుసా మీకు? అదే ఒక సినిమాలో అంటారు కదా, ఎల్వి ప్రసాద్ కాదు కాదు ప్రసాద్ గడియార స్తంభం దగ్గర 2 రూపాయల వెంకటరమణ కో అండ్ బుక్ అమ్ముతారు తెచ్చుకోండి అని అంటారు ఒక సినిమాలో. మీకైతే గుర్తుంటే కామెంట్ చేయండి. ఇదిగోండి వాళ్ళ అన్నయ్య అయితే పంపించి పిచ్చిగా తడిచిపోయాడు అసలు అయితే. ఇక్కడైతే తాటాకులతో పువ్వులండి, ఇవి మీలో ఎంతమంది గుర్తున్నాయో చెప్పండి అబ్బా. నాకైతే ఇవి చూడంగా చిన్నప్పుడు తయారు చేసుకునేవాళ్ళం కదా, అవి అయితే గుర్తొచ్చేసినాయి. ఒక్కొక్కటి అయితే 10 రూపాయలు 20 రూపాయలు చెప్పారంటే ఎంత చెప్పారో నాకైతే గుర్తులేదు, కానీ నేనైతే ఒక్కటి తీసేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది, భలే తయారు చేసేసారు కదండి. ఫైనల్లీ మన బుజ్జి వినాయకుడు మన ఇంటికి వచ్చేసేస్తున్నాడు.
అవును ఫ్రెండ్స్,
వచ్చి మన వినాయకుడిని అయితే ప్యాక్ చేసి ఇచ్చేసేసారు. మరి మనం ఏ వినాయకుడు తీసేసుకున్నామా, ఎలాంటి వినాయకుడిని పర్చేజ్ చేసామా అనేది అయితే మరి మీరు చూసేస్తారా? అబ్బబ్బా, నేను ఇప్పుడైతే చూపించేసాను ఈ వీడియోలో. నెక్స్ట్ వీడియోలో ఫెస్టివల్ బ్లాగ్ ఉంది కదా, ఆ వీడియోలో అయితే చూపిస్తానండి మేము ఏం వినాయకుడిని తీసుకున్నామా, ఎలాంటి వినాయకుడిని కొన్నామనేది. ఇంకా మీ అల్లరి పిల్లని అయితే నేను మొయ్యలేకపోతున్నానమ్మా, నువ్వు మోసేసేయి అంటే పెట్టేసేయి మమ్మీ, భుజాన్ని పెట్టేసేయి మమ్మీ, నువ్వు మోసేస్తాను, అంత హ్యాపీగా ఉందన్నమాట. ఇక్కడైతే ఇవిగోండి అవి కూడా అదే తాటాకులతోటి అల్లుతారు కదా డిజైన్స్, అవి కూడా అమ్ముతూ ఉన్నారనమాట. ఇంకా ఫైనల్లీ మేమైతే ఈ వర్షంలో తడుచుకుంటూ మళ్ళీ ఒక రౌండ్ వేసేసి అరటి చెట్లు అయితే తీసేసుకున్నామండి. ఎంత అలిసిపోయామంటే ఇంక ఈ అరటి చెట్లు అయితే మీ అల్లరి పిల్ల వదిలిపెట్టలేదనమాట. నేనే మోస్తాను మమ్మీ, నేనే మోసేస్తాను మమ్మీ, బరువు లేవంట అందుకే మోసేస్తానని చెప్పేసి అనమాట.
అంత బరువేం లేవు ఫ్రెండ్స్.
కానీ వర్షం అయితే బాగా ఎక్కువైపోయిందండి. పాపం అమ్ముకునే వాళ్ళకి ఇలా వర్షం పడితే చాలా అంటే చాలా ఇబ్బంది కదా. చాలామంది నెక్స్ట్ డే కూడా ఫుల్ వర్షం అనమాట అసలు ఫెస్టివల్ రోజు కూడా మా ఊర్లో. ఇదిగోండి చూడండి, ఇదిగోండి అసలు అయితే గొడుగులు గొడుగు వేసుకొని వెళ్ళిపోతున్నారనమాట. అలా పడింది వర్షం, పడుతూనే ఉంది ఇంకా అయితే కూడా. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే ఏం చేయాలి, లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి అబ్బా. కొత్తగా చూసేవాళ్ళు ఎవరన్నా ఉంటే మనకి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ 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 ప్లీజ్. మర్చిపోకుండా కామెంట్ చేయండి. Bye friend.